అందరికీ నమస్తే. చిన్న చేపల ప్రెంచ్ ప్రైస్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేయాలో చూసుకుందాం. చిన్న పిల్లలు కూడా ఎగబడి తింటారు, అంత బాగుంటాయి. కేజీ చిన్న చేపలని శుభ్రం చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసి చేపలకి ఉప్పు కారాన్ని ఈ విధంగా కలిపి పట్టించండి. చేపలన్నిటికీ ఉప్పు కారం అంతా కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో గంట సేపు పెట్టి తీసుకోవాలి. తగినంత ఆయిల్ పోసి గిన్నెలో చేపలన్నిటినీ విడివిడిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలండి. గెంటుతో కాకుండా ఈ విధంగా కడాయిని కదిపినప్పుడు చేపలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా విడివిడిగా ఫ్రై అవుతాయి. చూడండి, గెంటుతో చిన్నగా ఈ విధంగా కలిపి ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఎంత చక్కగా ఫ్రై అయినాయి. చేయడం చాలా ఈజీ అండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నిజంగా చాలా బాగున్నాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.